Hi friends, welcome to our Sri channel. నా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అని స్టార్టింగ్ నుంచి ప్లేలిస్ట్లో ఉంటే అవి కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా పార్ట్ 66. నేను తాగడం ఏంటి రిషి, తెచ్చింది నీకైతేను అని ప్రజ్వల్ చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ తను తీసుకుని అతడి బుగ్గలు రెండు ఒత్తేసి నోట్లో పోసేసింది ప్రేరణ. యాక్చి అన్నాడు. తప్పు, తినే ఫుడ్ని అలా అనకూడదు అంది ప్రేరణ. అది సరే, నా మీద నీకు అనుమానం కోపం లేవా అన్నాడు ప్రజ్వల్. కోపమా, ఎందుకు అంది ప్రేరణ. అది నువ్వు మా దగ్గరికి వచ్చేసరికి మేమిద్దరం అలా వేరే పొజిషన్లో ఉన్నాం కదా అన్నాడు ప్రజ్వల్. అయితే ఏంటి, మీరేంటో నాకు తెలిసినప్పుడు అనుమానం ఎందుకు రిషి? మీరు నిజంగా తనతో ఇంకోలా బిహేవ్ చేస్తే కోపం వచ్చి ఉండేదేమో బహుశా నాకు. బట్ అది నీ నేచర్ కాదుగా నేను నీ మీద అనుమానం పడడానికి. మనకి మ్యారేజ్ అయ్యి 1.5 మంత్ అవుతుంది. ఒక పర్సన్ మన దగ్గర ఉండేవాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో మనకు తెలీదా తెలుసుకోవడానికి అంది ప్రేరణ. అయినా మీరు కోపంలో ఉన్నప్పుడు తప్పిస్తే మీరు బంగారం, ఇంకెలా తిరిగి క్వశ్చన్ చేస్తాను చెప్పు రిషి అంది ప్రేరణ ప్రజ్వల్తో. ఆ మాటకి ప్రజ్వల్ ప్రేరణని ఎంతలా టార్చర్ చేసి తనకు ఉన్న అనుమానంతో తన క్యారెక్టర్ని అనుమానించినందుకు గిల్టీ ఫీల్ అవుతూ ప్రేరణ చేతుల్ని తన పెదవుల దగ్గరికి చేర్చుకుని కిస్ చేసి తన కళ్ళలోకి చూస్తూ, నిజం చెప్తున్నా, ఇంకోసారి నిన్ను ఎప్పుడు మాటలతో కానీ చేతులతో కానీ నిన్ను అస్సలు ఎప్పుడు హర్ట్ చేయను, it's my promise అన్నాడు ప్రజ్వల్ ప్రేరణతో. ఫలితంగా అతని నుదురు మీద ఆమె పెదవి ముద్ర అందంగా అతన్ని చేరింది. అతని పెదవులు విచ్చుకున్నాయి ప్రేరణ చేసిన పనికి. ఫలితంగా ఆమె వణుకుతున్న పెదవులు కాస్త అతడి పెదవి కింద మెత్తగా సాగుతూ తీయని అధరాల రుచికి అతని పెదవి ఆమె పెదవిని మరింతగా బదులడిగింది. తీయని తాపం అతని ఒంట్లో రేగుతుంటే ఆమె పెదవి అందిస్తున్న మధుని చిలుకుతున్న అతనికి ఆ క్షణంలో ఒంట్లో ఉన్న హార్మోన్స్ అన్నీ ఇన్బ్యాలెన్స్ అవుతుంటే ఆమె పెదవుల్ని వీడిన అతని చూపు మరింతగా గాఢంగా మారి తనని ఎప్పుడూ లేనంతగా తీక్షణంగా చూస్తుంటే, గొంతు తడారిపోతుంటే ప్రజ్వల్ ఛాతీ మీద తన చేతిని వేసి వెనక్కి తోస్తుంది ప్రేరణ. కానీ అక్కడుంది ఎవరు అస్సలు కదలలేదు. ఆమె లేత మునివేల సరస అతని బేర్ బాడీని ఇంచు కూడా కదిలించకపోయింది ప్రేరణ ప్రజ్వల్ని. అది చూసిన ప్రజ్వల్ పెదవి అంచున చిన్న చిరునవ్వు చేరి, ఇంకా ఎంతకాలం నాకు దూరంగా ఉంటావు రానా అంటూ ప్రజ్వల్ మనసు ఆమె పెదవిని అందుకోమని పోరు పెడుతుంటే ఆశగా ఆమె పెదవులకి దగ్గరికి చేర్చుతున్న తన పెదవులను చూసి ప్రేరణ ముఖం పక్కకి తిప్పేసుకుంది ఆమె. దాంతో ప్రజ్వల్ ప్రేరణ అలా ముఖం తిప్పేసుకోవడంతో పెదవి ముద్దు కాస్త ఆమె ముత్యాల్లా మెరుస్తున్న చిరు చెమటల బిందువులతో ఉన్న మెడవంపుల్లో పడ్డాయి అతని పెదవులు. అదురుతున్న పెదవులు రెండు బిగబడితే కలవరం పడుతున్న నయనాలని టక్కున మూసేసింది ఆమె. కానీ ప్రజ్వల్ దృష్టి మొత్తం ఎరుపెక్కిన ఆమె చెక్కిల వైపు అతడి పెదవుల ప్రయాణం సాగిస్తూ తన గరుకు మీసంతో దాడి చేస్తూ ఓ రకంగా ఆమెని స్వీట్ టార్చర్ పెట్టేస్తూ ఆమె బొగ్గ కందిపోయేలా చప్పుడు వచ్చేలా ముద్దు పెట్టి ఆమె వీపు వెనుక ఉన్న హ్యాండ్ నెలవంకల సైతం మరిపిస్తున్న ఆమె నడుము వంపుల్లో తన చేతిని పోనిస్తూ ఒక్కసారిగా గట్టిగా ప్రెస్ చేసి వదిలాడు ప్రజ్వల్ ప్రేరణని. ప్రజ్వల్ ఛాతీ మీద ఉన్న ప్రేరణ హ్యాండ్స్ ఎప్పుడూ అతని ఛాతీని వీడి అతడు ఇస్తున్న ప్రెషర్ని తట్టుకోలేక భుజాలు రెండు నొక్కిపెట్టింది ప్రేరణ. ఒంట్లో రేగుతున్న తీయని అలజడికి ఆమె శరీరంలో ప్రతి చోట అతడి అధరాల తాకిడికి భారంగా కళ్ళు మూసిన ప్రేరణకి నడుం వంపులో నుంచి కాస్త కాస్త ఇంకాస్త పైకెళ్తున్న ప్రజ్వల్ చేతిని చూసి ఉలిక్కిపడింది ఆమె. దాంతో ప్రేరణ అతని చేతిని పక్కకు తప్పించడానికి అవస్థలు పడుతుంటే లెఫ్ట్ హ్యాండ్తో ఆమె ఫేస్ని తన వైపుకి తిప్పుకున్నాడు ప్రజ్వల్. అతడు చేస్తున్న ఊపిరి కూడా తీసుకోనివ్వకుండా చేసే పనులకి అప్పుడే ఆమె శరీరం మరింతగా అలసిపోతుంటూ ఓవైపు, అంతకు మించి ఇంకా ప్రజ్వల్తో ముందుకు వెళ్ళలేకపోతుంటే కలవరం నిండిన కళ్ళతో చూసింది ప్రజ్వల్ని ప్రేరణ.
మనం ప్రేమించిన మనిషి ఏంటో తెలుసుకోవడం పెద్ద కష్టమేమి కాదు కదా. ఇంకేం చెలి చూపుల్లో ఉన్న కలవరం గుర్తించేశాడు వెంటనే అతను. ఓసారి ప్రేరణ కళలోకి సూటిగా చూస్తూ, నువ్వు ఇంకా పాత విషయాన్ని మనసులో పెట్టుకుంటున్నావా రానా? నమ్మకం నా మీద ఇంకా నీకు కలగట్లేదా అని అడుగుతూ, okay fine, I will wait your response, ఇక నిన్ను ఈ విషయంలో ఇబ్బంది పెట్టను అన్నాడు సిన్సియర్గా ప్రజ్వల్. కానీ నీతో నాకు ఇలానే నాకు నచ్చినట్టు నాలా ఉండటం ఇష్టం. నాకు నీ దగ్గర మాత్రమే నాలా నాకు ఉండాలనిపిస్తుంది. What will I do? ఇంకా ఎన్ని రోజులు ఇలా? I can't not wait, but ఎదురు చూస్తాను. కానీ కాసేపు కష్టంగా ఉన్న కోఆపరేట్ చేయవే అంటూ ముద్దుగా ఉన్న ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకుని ముద్దుల్లో ముంచెత్తుతాడు ప్రజ్వల్. తన ఒంటిపై స్వేచ్ఛగా తిరుగుతున్న అతడి హ్యాండ్స్ పట్టుకుని ఆపుతూ, ఇక నా మాటల్ని వినరా రిషి మీరు అంటూ చిరుకోపంగా అడిగి, మీరు ఇప్పుడేమన్నా నార్మల్ మనిషి అనుకుంటున్నారా ఏంటి అని అడగగానే, నో, ఈ చిన్ని బిడ్డకి హస్బెండ్ని అన్నాడు ప్రజ్వల్ చిలిపిగా. అబ్బా, చెప్పేది పూర్తిగా వినరా రిషి మీరు, అలా వినకే మన మధ్యలో అని ఆపేసి ఇక ఆ తర్వాత మాట్లాడలేక అప్పటిదాకా ప్రజ్వల్ని చూసిన ప్రేరణ తన కళ్ళని పక్కకి తిప్పేసి మరి, మీకు ఇంకా స్టిచ్చెస్ దగ్గర నార్మల్ అవ్వలేదు, అంతా బాగుంటే నేను ఈ పాటికి మీ సొంతం అయిపోయేదాన్ని, అది కూడా 3 డేస్ బ్యాక్ అనుకున్నా, బట్ మీకు ఇలా అయింది కదా, అంతేకాని నీ మీద నమ్మకం లేక కాదు రిషి, మీరు నాకు ఓకే అనిపించాక మీరు అడగకముందే అన్నీ మీ దగ్గర ఉంచుతాను, అప్పటిదాకా కాస్త కామ్గా ఉండండి అని అంది ప్రేరణ ప్రజ్వల్తో. రియల్లీ? ఇంకేం అయితే నా టచ్ నీకు ఇబ్బంది అనిపించట్లేదు కదా, అయితే వాష్రూమ్కి వెంటనే పద, ఆలస్యం ఎందుకు ఇంకా అని అన్నాడు. అప్పుడు నువ్వు నాకు, నేను నీకు, ఒకరికి ఒకరం హెల్ప్ చేసుకుందాం అని ప్రేరణ చెవిలో హస్కీగా చెప్పాడు ప్రజ్వల్. ఆ మాట వినడం ఆలస్యం, గుండె జారి గల్లంతు అయిపోయింది ప్రేరణకి. మళ్ళీ అదొకట నా ప్రాణానికి, ఉఫ్ అని అనుకుంది మనసులో ప్రేరణ. స్టోరీ నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్స్ అండ్ కామెంట్స్ పెంచండి. And thank you for watching this video.